చంద్రబాబు పొదుపు మంత్రం. ప్రభుత్వం పొదుపు మంత్రం పాటించాల్సిందే. దుబారా కట్టడిపై దృష్టి సారింపు. ఫర్నిచర్ కొనుగోలుకు కూడా నిషేధం. పొదుపు మంత్రం పాటించాలి, దుబారా ఖర్చులు వద్దు, ప్రతి రూపాయి ప్రధానమే. ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని సమపాల్లో ప్రజలకు అందించాలి. అందుకే కీలక నిర్ణయం తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ప్రస్తుతం ఉన్న ఆర్థిక వనరులతో రాష్ట్రాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకెళ్లడం కత్తి మీద సాము లాంటిది. అయితే సీఎంగా సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు తన అనుభవాన్ని ఉపయోగించి సరళంగా ముందుకు వెళ్లేలా ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే కీలక నిర్ణయం తీసుకుంటున్నారు. తాజాగా దుబారాపై దృష్టి సారించిన ప్రభుత్వం పొదుపు చర్యలో భాగంగా కీలక కీలక నిర్ణయం తీసుకుంది. ఫర్నిచర్ కొనుగోలుపై నిషేధం విధించింది. ప్రభుత్వం మాదిరిగానే చాలామంది అధికారులు ఫర్నిచర్ కొనుగోలు చేయాలని నిర్ణయించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో కుర్చీలు, సోఫాలు, కంప్యూటర్లు, టేబుళ్లు కావాలని అర్జీలు పెట్టుకున్నారు. అసలే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న నేపథ్యంలో ఖర్చులు దండగా అని చెప్పేసి భావించిన ప్రభుత్వం ఆఫీసుల్లో ఫర్నిచర్ కొనుగోలుకు నిషేధించింది. రెండు వేల ఇరవై ఆరు మే ముప్పై ఒకటి వరకు కూడా నిషేధం కొనసాగుతుందని అన్ని శాఖల అధికారులు కూడా ఆర్థిక శాఖ ఆదేశాలు అయితే జారీ చేసింది. సచివాలయం, కలెక్టరేట్లు, హెచ్ఓడి ఆఫీసులో ఫర్నిచర్ కొనుగోలు మొదలవన్నీ కూడా ప్రభుత్వం జారీ చేసిన ఉద్దేశాలు అంటే ఆదేశాల్లో ఉన్నాయి. అయితే ప్రభుత్వ ఆసుపత్రులు, రెసిడెన్షియల్ స్కూళ్ళు, రాజ్భవన్, హైకోర్టుకు మాత్రం మినహాయింపు అయితే ఇచ్చింది. కొత్త ప్రభుత్వానికి ఏడాది రెండేళ్ల వరకు కూడా ఆర్థికంగా ఒడిదుడుకులు అయితే తప్పని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. సో ఇది మనకి రాష్ట్రంలో మొత్తంగా ఆర్థిక పొదుపుగానే అయితే పాటిస్తూ ఉన్నారు మనకి చంద్రబాబు గారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.